మా సభ్యులతో కలిసి ఈ రోజు గురుకుల పాఠశాలకి విజిట్ చేయడానికి వచ్చాము ఇందులో వచ్చేసి ఇక్కడ ఫెసిలిటీస్ ఏవి కూడా కరెక్ట్ బాగాలేవు పిల్లలు ఫార్టీ సిక్స్ మెంబర్స్ దాకా ఉన్నారు ఇందులో ఫుడ్ వచ్చేసి ఫుడ్ బానే అంటే ఈ రోజు వచ్చే వరకు ఫుడ్ బాగుంది రేపు ఎట్లా ఉంటుందో మేము చూడలేదు ఇందులోకి వచ్చేసి పాములు ఈ పాములతో వీళ్ళు వాష్రూమ్ కి వెళ్ళలేరు పడుకోలేరు భయం భయంగా ఈ ఫార్టీ సిక్స్ మంది పిల్లలు చాలా ఇబ్బందికరంగా ఉండిపోతున్నారు ఒక్క ఫెసిలిటీస్ కూడా కరెక్ట్ లేదు వాష్రూమ్ ఏరియాలు లేవు వీళ్ళకి స్నానాలు చేద్దామంటే గ్లీజర్లు లేవు ఈ చలికి మీ పిల్లలంతా వణుక్కుంటూ ఉన్నారు వీళ్ళకు టూ థౌజండ్ సెవెంటీన్ లో ఇచ్చిన బెడ్షీట్లు గవర్నమెంట్ నుంచి వచ్చినాయి అవి ఆ రోజు వచ్చిన బెడ్షీట్లు తప్పించి ఇంతవరకు కూడా వీళ్ళ పిల్లలకి ఒక బెడ్షీట్స్ రాలేదు వీళ్ళకి సోప్స్ కానీ ఏ వితర వస్తువులు కూడా వీళ్ళకి రాలేదు ఉన్నారా పిల్లలు అంటే ఉన్నారు తిన్నారా అంటే తిన్నారా అన్నట్టే ఉంటున్నారు ఇక్కడ ఇక్కడికి వచ్చిన ఏ ఒక్కరు కూడా వస్తున్నారు విజిట్ చేసుకుంటున్నారు వెళ్ళిపోతున్నారు తప్పించి ఏ ఒక్కరు కరెక్ట్ చర్యలు తీసుకుంటలేరు ఇది తీసుకోకపోతే మేము కూడా ఈ పిల్లలతో పాటుగా కలెక్టరేట్ ముందు ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే పిల్లల్ని పట్టించుకుంటారని పై అథారిటీస్ని మేము కోరుకుంటున్నాం లేని పక్షంలో మేము కూడా ధర్నాకు అని చెప్పేసి మేము కూడా దిగుతుంది నేషనల్ ఉమెన్ రైట్స్ ఎన్జిఓ ఐలేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ రోజు విజిట్ చేయడం జరిగింది ఈ రోజు ఇక్కడ పిల్లలకు దారుణమైన పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ బాత్రూమ్ లో ఆల్రెడీ పాములు ఆల్రెడీ ఒకటి రన్నింగ్ ఉంది ఆల్రెడీ బాత్రూమ్ ఓడానికి కూడా వీళ్ళకి చాలా ఇబ్బంది రాత్రి రాత్రిపూట ప్లాన్లకు బాత్రూమ్కి వచ్చినా చాలా ఇబ్బంది భయపడి ఆల్రెడీ బయటకు చెట్లకి వెళ్ళిపోతుండ్రు ఆ చెట్లకు కూడా లైట్ పట్టుకుని వెళ్ళిపోతే రెండు సార్లు మూడు సార్లు ఆల్రెడీ పాంగ కనిపిస్తే వచ్చి సారకు కానీ వాచ్మెన్ కానీ చెప్తే మళ్ళీ సారను వాచ్మెన్ పోయే వరకు పాంగ కదా ఆయన రాత్రి భయాంతకు గురై ఆల్రెడీ రోజు రోజుకు పోయి బతు ఆల్రెడీ ఇక్కడ అక్కడ మొత్తం బురదతోని ఆల్రెడీ అక్కడ వంట బోర్లు కలవడానికి మొత్తం పందులు వచ్చి అక్కడ దారుణమైన పరిస్థితి ఉంది లోపల చూస్తే వీళ్ళకి ఆల్రెడీ చిద్దరు కానీ వీళ్ళకి వచ్చేమైన నూనె గానీ సబ్బులు కాని ఎలాంటి వసతులు బరబర లేక చాలా ఇబ్బందితో ఇలా చాలా బాధపడుతుంది అతి గరిబులైన పరిస్థితుల్లో ఉన్న పిల్లలు తల్లిదండ్రులు కూడా వచ్చి చాలా బాధపడి సార్ కూడా ఎన్నోసారి చెప్తే సార్ కూడా వాళ్ళ ఫై ఆఫీసర్ కు ఎన్నోసారి చెప్పినా కానీ ఫై ఆఫీసర్ స్పందిస్తారు కానీ సార్ కూడా చాలా బాధపడుతుండ్రు ఈ విషయం తెలుసుకోం ఇది కంటిన్యూ ఇట్నే జరుగుతాయి ఇట్లా ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ ముందు రేపు గానీ ఎల్లుండి కానీ పిల్లలతో మహాధర్నా చేస్తున్నానికి మేము సిద్ధంగా ఉన్నాం ఎన్ఎర్చి ఎన్జిఓ తరపున చైర్మన్ శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు వసతి గృహాన్ని తనిఖీ చేయడం జరిగింది ఇందులో మేము చూసిన నిజానిజాలు ఏంటంటే పిల్లలకు బాత్రూమ్ వస్తువులు లేవు తరగతి గదులు లేవు హాస్టల్ ఫెసిలిటీస్ బాగాలేవు పైగా పాముల బిడద ఉంది దీన్ని పెద్ద పై ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్లి మేము పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకుంటామని కోరుచున్నాము